హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి వాలంటీర్ల పర్యవేక్షణలో రేషన్ సరుకుల పంపిణీ చేయబోతున్నారండి. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంచార వాహనాల ద్వారా ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఈ నెల నుంచి మరింత విస్తృతం చేయనున్నట్లు జేసీ పి సంపత్ కుమార్ నిన్న ఓ ప్రకటనలో తెలిపారు. వాలంటీర్ల పర్యవేక్షణలో పంపిణీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఉదయం ఏడు గంటల నుంచి పంపిణీ చేయాలని, ఈ విషయమై ఆపరేటర్లు ఒకరోజు ముందుగా వాలంటీర్లకు సమాచారం ఇవ్వాలన్నారు. వాలంటీర్ల యాప్లో ఆయా ప్రాంతాల నమోదు చేసి పంపిణీ చేస్తారని పేర్కొన్నారు. గడువులోగా ఎవరైనా సరుకులు పొందలేకుంటే చివరి రోజైనటువంటి పదిహేడు తేదీన ఆయా గ్రామ లేదా వార్డు సచివాలయాల దగ్గర ఈ యొక్క సరుకులు అనేది పొందవచ్చు. ఎందుకంటే రానున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా వాలంటీర్ల పర్యవేక్షణలో ఇక నుంచి రేషన్ సరుకుల పంపిణీని విస్తృతంగా చేపట్టనున్నట్లు మన యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఇన్ఛార్జ్ అయితే మనకు పి సంపత్ కుమార్ అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తం మీద మనకు ఈ రోజు నుంచి మీకు సరుకులు అయితే ఇస్తారు. ఈ యొక్క మీకు రేషన్ సరుకులు కనుక తీసుకోకపోతే పదిహేడు తేదీ అంటే మనకు రేపు కూడా అయితే మనం తీసుకోవచ్చు అనమాట. మనకు సచివాలయాల దగ్గర అంతా కూడా తీసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.